Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. టెక్స్ట్ బుక్ని గ్యాదర్ చేసుకుని దాని నుంచి నేను సేకరించిన బిట్స్ ఇవి. మీకు డిఎస్సిలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి నా వీడియో అనేది పూర్తిగా వినండి. ఇక్కడ ప్రజాస్వామ్యం అంటే ప్రజలను ప్రజలే పరిపాలించే, ప్రజల కోసమే పనిచేసే వ్యవస్థ అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? Abraham Lincoln. ప్రజాస్వామ్యం అంటే ప్రజలను ప్రజలే పరిపాలించే, ప్రజల కోసమే పనిచేసే వ్యవస్థ అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? Abraham Lincoln. ఎక్కువ మందిచే నిర్వహించబడే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని తెలిపింది ఎవరు? అరిస్టాటిల్. ఎక్కువ మందిచే నిర్వహించబడే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని తెలిపింది ఎవరు? అరిస్టాటిల్. ప్రజాస్వామ్యం అనున్నది సంభాషణతో ప్రారంభమవుతుంది అని తెలిపింది ఎవరు? John Dewey. ప్రజాస్వామ్యం అనున్నది సంభాషణతో ప్రారంభమవుతుంది అని తెలిపింది ఎవరు? John Dewey. రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలతో కూడిన సామూహిక జీవనాన్ని ప్రజాస్వామ్యం అనవచ్చు అన్నది ఎవరు? John Dewey. రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలతో కూడిన సామూహిక జీవనాన్ని ప్రజాస్వామ్యం అనవచ్చు అన్నది ఎవరు? John Dewey. సార్వభౌమాధికారాన్ని పంచుకోవటంలో జనబాహుళ్యానికి అధికారమున్న ప్రభుత్వ రూపం అన్నది గెటిల్. సార్వభౌమాధికారాన్ని పంచుకోవటంలో జనబాహుళ్యానికి అధికారమున్న ప్రభుత్వ రూపం అన్నది ఎవరు? గెటిల్. ప్రభుత్వాధికారంలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం గల విధానమే ప్రజాస్వామ్యం అన్నది సీలే. ప్రభుత్వాధికారంలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం గల విధానమే ప్రజాస్వామ్యం అన్నది ఎవరు? సీలే. ప్రజాస్వామ్యం ఒక సంఘం, ఇందులో ప్రతి ఒక్కరి స్వేచ్ఛ వికాసం అందరి స్వేచ్ఛ వికాసానికి ఒక అవస్థగా ఉంటుంది అని అన్నవారెవరు? Karl Marx. ప్రజాస్వామ్యం ఒక సంఘం, ఇందులో ప్రతి ఒక్కరి స్వేచ్ఛ వికాసం అందరి స్వేచ్ఛ వికాసానికి ఒక అవస్థగా ఉంటుంది అని అన్నవారెవరు? Karl Marx. శిశువు పూర్తి అభివృద్ధి కోసం విభిన్నమైన అలవాట్లను కలుగజేయాలి అని తెలిపింది ఎవరు? హెర్బార్ట్. శిశువు పూర్తి అభివృద్ధి కోసం విభిన్నమైన అలవాట్లను కలుగజేయాలి అని తెలిపింది ఎవరు? హెర్బార్ట్. ప్రజాస్వామ్యానికి ఆంగ్ల పదం ఏది? డెమోక్రసీ. ప్రజాస్వామ్యానికి ఆంగ్ల పదం ఏది? డెమోక్రసీ. పేద విద్యార్థులందరికీ అన్ని విద్యా స్థాయిల్లో స్కాలర్షిప్లు మంజూరు చేయాలి అని తెలిపిన కమిషన్ ఏది? కొఠారి కమిషన్. పేద విద్యార్థులందరికీ అన్ని విద్యా స్థాయిల్లో స్కాలర్షిప్లు మంజూరు చేయాలి అని తెలిపిన కమిషన్ ఏది? కొఠారి కమిషన్. విశ్వవిద్యాలయాల్లో ప్రతిభ గల విద్యార్థులను గుర్తించి జాతీయ స్కాలర్షిప్లను ఇవ్వాలి అని తెలిపిన కమిషన్ ఏది? కొఠారి కమిషన్. విశ్వవిద్యాలయాల్లో ప్రతిభ గల విద్యార్థులను గుర్తించి జాతీయ స్కాలర్షిప్లను ఇవ్వాలి అని తెలిపిన కమిషన్ ఏది? కొఠారి కమిషన్. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉద్యోగాలలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని తెలిపిన ఆర్టికల్ ఏది? ఆర్టికల్ 16(4).
ఏ విద్యాలయంలోనైనా మతం, జాతి, కులం, భాష మొదలైన వాటిని బట్టి ఏ పౌరునికి ప్రవేశం నిరాకరించరాదు తెలిపిన నిబంధన ఏది? నిబంధన 29(2). ఏ విద్యాలయంలోనైనా మతం, జాతి, కులం, భాష మొదలైన వాటిని బట్టి ఏ పౌరునికి ప్రవేశం నిరాకరించరాదు అని తెలిపిన నిబంధన ఏది? నిబంధన 29(2). సాంఘిక జీవనంలో సంఘంలో పరస్పర సహకారంతో జీవించటానికి తగిన పరిస్థితులను పాఠశాల కల్పించి అందుకు తగిన శిక్షణ విద్యార్థులకు ఇవ్వాలి అని తెలిపింది శ్రీమాలి. సాంఘిక జీవనంలో సంఘంలో పరస్పర సహకారంతో జీవించటానికి తగిన పరిస్థితులను పాఠశాల కల్పించి అందుకు తగిన శిక్షణ విద్యార్థులకు ఇవ్వాలి అని తెలిపింది శ్రీమాలి. జాతీయ జీవన విధానంలో విద్యార్థులను తగిన పౌరులుగా తీర్చిదిద్దడంతో పాటు వారికి వృత్తిపరమైన సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి అని తెలిపిన కమిషన్ సెకండరీ విద్యా కమిషన్. జాతీయ జీవన విధానంలో విద్యార్థులను తగిన పౌరులుగా తీర్చిదిద్దడంతో పాటు వారికి వృత్తిపరమైన సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి అని తెలిపిన కమిషన్ ఏంటి? సెకండరీ విద్యా కమిషన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బిట్స్ మనకి విద్యా దృక్పథాల్లోనే ఇంకా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఉన్నాయి. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం ఏది? ఋగ్వేదం. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం ఏది? ఋగ్వేదం. మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి అన్నది వివేకానంద. మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి అన్నది వివేకానంద. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయటానికి సహాయపడునది విద్య అన్నది ఎవరు? అరవింద. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయటానికి సహాయపడుతుంది విద్య అన్నది ఎవరు? అరవింద. సామాజిక సామర్థ్యానికి పెంపొందించేదే విద్య అన్నది ఎవరు? John Dewey. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అన్నది జాన్ డ్యూ. ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం ఏది? ఆయుర్వేదం. ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం ఏది? ఆయుర్వేదం. జాతీయ ప్రణాళిక చట్టం 2005 ప్రకారం సహపాఠ్య కార్యక్రమాల్లో వేటికి ప్రాధాన్యం ఉంది? కళా విద్య, ఆరోగ్య వ్యాయామ విద్య, పని అనుభవం విద్య. వీటన్నిటికీ కూడా 2005 చట్టం ప్రకారం, జాతీయ ప్రణాళిక చట్టం ప్రకారం ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చింది ఈ విద్య మీద. కళా విద్య, ఆరోగ్య వ్యాయామ విద్య, పని అనుభవ విద్య. పిల్లలను శారీరకంగా మానసికంగా శిక్షించకూడదని విద్య ఏ ఆర్టికల్లోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? సెక్షన్ 14. విద్యా హక్కు చట్టంలోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? సెక్షన్ 17. ఓకేనా? I hope మీకు ఈ వీడియో నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you students.